హలో అందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. ఈరోజు ఈ యొక్క వీడియోలో మధిర మార్కెట్ సంబంధించి ప్రతి ఒక్కటి కూడా సేల్స్ లైవ్ అప్డేట్స్ ఈ యొక్క వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి.
16,000, 16,000, 3, 4, 5, 16, 5, 6 రూపాయలు, 7 రూపాయలు, 16, 7, 8, 17,000, 17,000, 1 రూపాయి, 2 రూపాయలు, 17, 2, 3, 4, 17, 4, 17, 4, 5 రూపాయలు, 6 రూపాయలు, 17, 6, 17, 6. ఎవరండి రైతు? 17,600. ఏ రేటు? 18 రూపాయలు, 17, 5, 17, 5,
17 6 రూపాయలు అడుగు.
6 రూపాయలు, 17, 6, 17, 6, 7, 17, 7,
కాటాయాలు నడుచుద్దా?
17, 7. ఫోన్ చేస్తారండి.
8 రూపాయలు అడుగు ఫైనల్గా.
8 రూపాయలు, 17, 8, 9, 9, 18,000, 18,000.
8 రూపాయలు అడుగు. 18,000 అడుగు. 18.5.
మళ్ళీ ఐదు అడిగి పెట్టారు. ఏంది ఇందాక అయింది కాడ?
ఎక్కడోసారి పెట్టుకున్నారు నీకేమైంది?
అవలా ఇదా?
అది దానికి
ఎవరిది? ఎనిమిది బస్తాలు. ఎనిమిది బస్తాలు.
మొన్న అయింది ఇదేనా?
ఏంది అది ఎనిమిదేనా?
ఒకటి ఒక రూపాయి వేద్దా?
వెంకయ్య గారి అక్కడ ఒక లాట్ ఉంది, ఇక్కడ ఒక లాట్. అక్కడ 38 లాటు, ఇది 8 లాటు.
ఒక రూపాయి వేస్తారా?
ఆయన
ఆయన అడిగా ఎందుకు?
4 రూపాయలు.
రూపాయలు కడతారు పట్టుకోపోతా.
ఇది కూడా ఆయన బిఎఫ్ 8 బస్తాలు.
ఎవరిది? 8 బస్తాలు, 8 బస్తాలు
ఎన్ని బత్తాలు ఇవి? బియ్యం
బిఎఫ్.
బియ్యం.
13,000 పెట్టు.
13,000, 14,000, 15,000, 15,000, 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 15, 5, 6, 7, 8, 15, 8, 16,000, 16,000,
నీదే నీదే.
రాయి, ఒక రూపాయి రాయి.
16, 1, 2, 3 రూపాయలు, 5 రూపాయలు, 16, 5, 16,500 అడుగుతున్నారు. చెప్పు నీ రేట్ ఏందో చెప్పు, మనుషులు అది చెప్పినావుగా, ఇది కూడా చెప్పు.
బా నమ్మండి బా. 17,000.
ఎంత?
17,000 అయితే.